హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జ్యోతక్క. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు హర్షసాయి గురించి నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అది ఎందుకు ఏంటి అంటే, ఈరోజు నేను కొన్ని కొన్ని వీడియోలు చూసిన దాన్ని బట్టి దాని గురించి మాట్లాడాలనుకున్నాను. హర్షసాయి మరి ఏ విధంగా అయితే పైకి వచ్చాడో అనేది నేను కొన్ని కొన్ని విన్న దాని ప్రకారం నేను మాట్లాడుతున్నాను. హర్షసాయి వీడియోలు చేయడం, మళ్ళీ బెట్టింగ్ యాప్లు చేయడం వల్ల అలా నేను పైకి వచ్చానని కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. మరి ఆయన బెట్టింగ్ యాప్స్ అనేది నడుపుతాడని కూడా బయట టాక్ ఉంది. మరి అది ఎంత వేరే విషయం అయితే, మరి ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ అమ్మాయిని మోసం చేశారు అని మరి కేసు అనేది ఫైల్ అయితే జరిగింది. అది ఎందుకు జరిగింది, దేనికి జరిగింది అని కొన్ని కొన్ని మాటలు అయితే నేను మీకు చెప్పగలుగుతాను. ఎందుకునంటే ఆ అమ్మాయి మాటలు నేను కొన్ని మాటలు విన్నాను. మరి కావాలని హర్షసాయి వాయిస్ మాట్లాడకుండా మరి ఆ అమ్మాయి వాయిస్ని రికార్డ్ చేశాడేమో నాకైతే తెలియదు. కానీ ఏదైనా కానీ మనం నిర్భయంగా మాట్లాడే, అంటే యూట్యూబ్లో మనం ఏదైనా కానీ నిర్భయంగా మాట్లాడే అధికారం మన చేతిలో ఉంది కాబట్టి నేను మీతో మాట్లాడగలుగుతున్నాను. మరి హర్షసాయి బెట్టింగ్ యాప్లు కానీ యూట్యూబర్స్ చాలామంది తనని కలుస్తున్నారు. మరి అవి ఎట్లా మరి జరిగినాయి ఏంటి అనేది యూట్యూబర్స్కి తెలుసు. కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ పేర్లు నేను మెన్షన్ చేయను. ఎందుకునంటే మరి ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నది ఆయన వ్యక్తిగతంగా వాళ్ళు కలిసిన వాళ్ళే చెప్పాలి. ఎందుకనంటే ఆయన ఎలాంటి వాడు అని అనేది మీరు కలిసారు కాబట్టి యూట్యూబ్లో మీరు ఆయన గురించి చెప్పే రైట్స్ మీకున్నాయి కాబట్టి మీ ఛానల్లో అప్లోడ్ చేయడం కానీ, లేకపోతే న్యూస్లో మరి డెబిట్ పెట్టినప్పుడు కానీ మీరు మాట్లాడటం కానీ అలాంటివి జరిగితే దీనికి ఒక పరిష్కారం అనేది జరిగిద్ది. మరి హర్షసాయి మరి తప్పు చేశాడు చేయలేదు అనేది దానికన్నా మరి ఆయన ఒక మీడియా ముందుకు వచ్చి ఒక మాట మాట్లాడినట్టయితే మరి బాగుండేది. హర్షసాయి మరి చాలామందికి హెల్ప్ చేశాను అని అన్నాడు. అది ఎంతవరకు అనేది నాకైతే కరెక్ట్గా తెలియదు. మీరు హెల్ప్ చేయాలనుకుంటే కనుక ఒక పేద విద్యార్థిని చదివించవచ్చు కదా. మీరు హెల్ప్ చేయాలంటే కనుక ఒక క్యాన్సర్ పేషెంట్కి మీరు హెల్ప్ చేయొచ్చు కదా. మీరు హెల్ప్ చేయాలంటే కనుక ఒక తల్లిదండ్రులు లేని వారిని మీరు అడాప్ట్ చేసుకుని మీరు చదివించవచ్చు కదా. మీరు ఇలాంటివి చేయకుండా ఎవరికో మరి కాజల్ మోడల్ కాజల్ని యూజ్ చేసుకుని అప్పుడు ఆ రోజు మరి డబ్బులు అనేది ఇచ్చారు, దాన్ని హైలైట్ చేశారు. తర్వాత ఇప్పుడు ఆమె గురించి పట్టించుకోవడం అనేది మానేశారు. మరి ఎవరికో బర్రెలు కొనిచ్చారు, ఒక ఆయన కటింగ్ షాప్కి మరి ఇట్లా హెల్ప్ చేశారు. నేను కాదన్నట్లు వాటిని, దానికి మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తాను. కానీ మీరు ఇటువంటి డబ్బుల్ని ఏ విధంగా ఉపయోగిస్తున్నారు? లేనోడు లేక ఏడుస్తుంటే ఉండి కూడా మీరు ఏ విధంగా ఉపయోగిస్తున్నారు వాటిని? ఒక మంచి ఉద్దేశంతో మీకు వచ్చిన దాన్ని వినియోగించుకోండి. చదువుకునే పిల్లలకి డబ్బులు అనేది బ్యాక్ సపోర్ట్ లేక, చదివించే వాళ్ళు లేక చాలామంది బాధపడుతున్నారు. మీరు అలాంటి వారికి సాయం చేయలేదు. ఇప్పుడు ఈ అమ్మాయి మ్యాటర్కి వస్తుంటే కనుక ఎవరైతే మోసం చేశారో నన్ను చెప్పిందో ఆ అమ్మాయికి ఒకటే నేను అడగదలుచుకున్నాను. అమ్మా, నువ్వు హర్షసాయితో తిరిగినప్పుడు ఆయన ఎట్లా అంటాడు ఏంటనేది నీకు తెలియదా?
తెలిసినప్పుడు నువ్వు ఆయనతో అంత స్నేహంగా ఎందుకు ఉండాల్సి వచ్చింది? ఆయనతో ఎందుకు అంత క్లోజ్గా ఉండాల్సి వచ్చింది? ఆయనతో పాటు ఈవెంట్స్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? సరే, ఆయన తప్పుడోడే, నేను కాదన్నట్లు. నువ్వు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? నువ్వు ఈరోజు నువ్వు కేసు పెట్టావు, దానివల్ల నీకేం ఉపయోగం? అక్కడ లేనిపోయిన ఇష్యూలన్నీ వస్తున్నాయి. మీరేమన్నా మాట్లాడుతున్నారంటే మీరేం మాట్లాడట్లా. అక్కడ హర్షసాయి మాట్లాడతలేదు, ఎవరైతే బాధితురాలుందో ఆ అమ్మాయి కూడా మాట్లాడతలేదు ఇక్కడ. కానీ కేసు అనేది ఫైల్ జరిగింది. ఈ ట్రోలింగ్స్ మాత్రం బాగా జరుగుతున్నాయి. ఏది నిజం ఏది అబద్ధం అనేది మీరు కరెక్ట్గా చెప్తే ఒక మనిషి మీద మనం కరెక్ట్గా అనేది మాట్లాడగలుగుతాం. కానీ మీ ఆయన గురించి ఆయన చెప్పుకుంటూ పోతారు, మీ గురించి మీరు చెప్పుకుంటూ పోతారు. వాళ్ళకి వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి, కామెంట్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. మీరు వాటి వల్ల మీకు ఏం ప్రయోజనం లేదు. కాబట్టి హర్షసాయి, నువ్వు ఏదైతే చెప్పాలనుకుంటున్నావో కనుక నీకు నిజంగా ధైర్యం ఉంటే కనుక నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి. మాట్లాడి నువ్వు ఏదైతే ఉందో మరి దానికి సరైన సమాధానం చెప్పాలి. నీతో పాటు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బయటకు వస్తారు. అదే కాకుండా ఫ్యామిలీల మీద కూడా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంది నీ వల్ల. కాబట్టి కొంతమంది ఎవరైతే ఉన్నారో యూట్యూబర్స్ వల్ల యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగే ఛాన్స్ ఉంది. కాబట్టి నువ్వు వచ్చి నువ్వు మాట్లాడితే బాగుంటుందని నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం. వీలైతే కనుక నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.